Welcome to Triangle Media. నేను మీరాని. బిగ్ బాస్ సీజన్ 8 అసలు ఏంట్రా బాబు ఈ సీజన్ అనిపించేటట్లుగా ఉంది. ఒకసారి ఫస్ట్ క్లాన్ ఉన్నప్పుడు చాలా డల్గా అనిపించింది. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంటర్ అయిన తర్వాత సపరేట్గా ఉంది బిగ్ బాస్ 8. ఎంతో కొంత కామెడీని అయితే పండిస్తూ షోని ఎలాగోలా ముందుకు తీసుకువెళ్తున్నారు కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. అయితే తాజాగా వచ్చిన ప్రోమో ఒకటి వైరల్గా మారింది. అందులోనూ మన సోనియా అంటే స్నేకియా అనే పేరు సంపాదించుకున్న sonia akula bigg boss హౌస్లోకి అడుగుపెట్టింది. అదేంటి మళ్ళీ సోనియాని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చారనుకుంటున్నారా? నిజమేనండి సోనియా. కానీ ఈసారి సోనియా వచ్చింది కంటెస్ట్లా కాదు, నామినేషన్ చేయడానికి. విచిత్రంగా ఎప్పుడూ లేని విధంగా ఈ సీజన్లో ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళని ఒక్కొక్కరినిగా తీసుకొచ్చి నామినేషన్స్ చేసేందుకు వీలు కల్పించారు బిగ్ బాస్. అలాగే మొట్టమొదటిగా వచ్చిన కంటెస్టెంట్ సోనియా. ఎలిమినేషన్ అయిపోయిన వాళ్ళల్లో సోనియా వచ్చి అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ లో ఉన్న వారిని నామినేషన్ చేయాల్సి వస్తుంది. ఇలాగా సోనియా వచ్చిన తర్వాత ప్రేరణని నిఖిల్ని నామినేట్ చేసినట్లుగా ప్రోమోలో చూపించారు. అలాగే ప్రోమో కట్ చేసిన విధానం చూస్తే సోనియా ఫుల్ ఆన్ ఫైర్ అన్నట్లుగా ఉంది. ఎందుకంటే అమ్ముడు నిఖిల్ పై, అలాగే యష్మిపై, అలానే ప్రేరణపై అంతగా విరుచుకుపడింది. సోనియా తన కడుపులో ఉన్నంత కక్షనంతా తీర్చేసుకున్నట్లు అనిపిస్తుంది. బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ మీద ప్రగల్భాలు పలికిన సోనియా ఇప్పుడు బిగ్ బాస్ లోకి వెళ్ళి మళ్ళీ బిగ్ బాస్ లో సిగ్గు లేకుండా ఎలా ఉంది అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇంతగా వైరల్ మారిన ప్రోమో ఈ ఎపిసోడ్ లో ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిందే.